దేవుని పైన నింద లేకోకున్నట్టుగా దేవుడు ఏమన్నాడంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఇరవై నాలుగవ అధ్యాయం పద్నాలుగో వచనము. ఆ పద్నాలుగో వచనము. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును అన్నాడు. చూడండి, సాక్షార్థంగా ఉండటానికే క్రైస్తవులందరూ కూడా, బోధకులందరూ కూడా, పాస్టర్స్ అందరూ కూడా, దైవజనులందరూ కూడా మీకు వాక్యం బోధిస్తున్నారు. ఎందుకు అంటే, ఎందుకు ప్రకటించాలి సర్వలోకమునకు సువార్త, ఎందుకు బోధించాలి అంటే సాక్షార్థముగా ఉండటానికి మాత్రమే. విన్నావా? విన్న తర్వాత నువ్వు మారుమనసు పొందుకొని ఈ లోకం విడిచిపెట్టే లోపు నిత్య జీవాన్ని పొందుకుంటే సరే. అవును, దేవుడైతే నాకు వాక్యాన్ని వినిపింపజేశాడు, ఇది నిజము, ఇది సత్యము, దీనిని ఆలోచన చేస్తే నా జీవితం బాగుంటుందని నీవు సత్య మార్గంలో నడిచినట్లయితే నువ్వు నిత్య జీవాన్ని పొందుకుంటావు.